నమస్తే అండి. ఈరోజు చెప్పబోయే కథ కొత్త దారి. రచన అనంత పద్మనాభరావు గారు, మోచర్ల. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతుండడం వలన ఏ వీడియోనూ మిస్ కాకుండా వినవచ్చు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్దామా? ఆ గదిలోకి రాగానే ఓ మూలన ముడిచిపెట్టుకుని కూర్చున్న అమ్మాయి కనిపించింది. ఆమె కేసి చూశాను. అడవి పువ్వులా అమాయకంగా ఉంది. నిండా 20 ఏళ్ళు కూడా లేని ఆమె ముగ్గురు బిడ్డల తల్లంటే నమ్మశక్యంగా లేదు. ఆకాశంలో అక్కడక్కడ తేలే మబ్బుల్లా యవ్వనపు ఛాయలు అలా అలా కనిపించి ఆమె మాతృత్వం చాటున మరుగుపడిపోయాయి. ఒత్తిడి తట్టుకోలేక డిప్రెషన్లో చేసిన అఘాయిత్యానికి ఈ హోంకి తీసుకురాబడింది. నా వృత్తిలో భాగంగా స్టేట్ హోంకి వచ్చాను. ఇక్కడున్న స్త్రీల మానసిక స్థితిని అంచనా వేసి వారికి తగిన కౌన్సిలింగ్ ఇవ్వడానికి నన్ను నియోగించారు. ఆమె గురించి కొంత తెలిసినా మరింత తెలుసుకోవడానికి నీ పేరేంటి అని అడిగాను. తలదించుకొని మౌనంగా ఉంది. నీ పేరేంటి ఇంకోసారి అడిగాను. రాకాసి అమ్మ బిగ్గరగా అరిచినట్టు అంది. రాకాసి అమ్మా అని ఆశ్చర్యపోతూ, అదేం పేరు, అమానుషంగా లేదు. నేను చేసిన అమానుష చర్యకి ఆ పేరే నాకు సరైనది, ధైర్యంగా తలెత్తి అంది. అమానుషమా? నువ్వు చేసావా? అదేమిటి నేను తెలుసుకోవచ్చా? వాళ్ల మనస్సులో గూడు కట్టుకున్న వేదన, ఒత్తిడి బయటకు వచ్చేలా చేయడమే నా పని. సాధ్యమైనంత స్నేహంగా మసులుకుంటూ ఆమె మానసిక స్థితిని సరిచేయాలి. నేనే చేశానా వేరెవరైనా ప్రోత్సహించారా అన్నది తెలియదు. నా కథ విని మీరు చెప్పగలరా? కథంటే నా ఒక్కదానిదే కాదు, మన ఆడపిల్లల కథ అంది. నేను ఆడదాన్నేగా వెంటనే తలూపాను. డిసెంబర్ నెల ఉదయం 10 గంటలు దాటినా ఇంకా చలిగానే ఉంది. రాష్ట్రంలో ఏజెన్సీ ప్రాంతంలో ఓ మారుమూల గ్రామం. ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో బల్లమీద పడుకోనుంది సరోజ. అమ్మ భయంగా ఉందే, నూతిలో నుంచి వచ్చినట్లుగా ఉంది సరోజ మాట. పక్కనే కూర్చున్న వర్ధనమ్మ కూతురికేసి చూసింది. ఎత్తైన కడుపుతో రక్తం లేక పాలిపోయి జీవం లేనట్లుగా ఉంది. పట్టుమని 20 ఏళ్ళు లేవు తన కూతురికి. అప్పుడే మూడోసారి కాన్పు. నొప్పులు వస్తున్నాయని పొద్దుననగా వచ్చారు. పట్టించుకునే నాథుడే లేడు. ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తప్ప ఇంకో దిక్కులేదు ఈ పల్లెలో. డాక్టర్ టౌన్ నుంచి వస్తోంది. మిగిలిన స్టాఫ్ ఒకళ్ళో ఇద్దరు ఇక్కడుంటారు. వాళ్ళకి వైద్యం కొంత, దానిమీద వచ్చే ఆదాయం ఎంత అన్నదే తెలుసు. మంచి వైద్యం కావాలంటే 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న పట్టణం వెళ్ళాలి. అక్కడ వైద్యం చేయించుకునే స్తోమత ఆమెకు లేదు. దీర్ఘంగా నిట్టూర్చింది. వర్ధనమ్మ ఎలా బతికినా జీవితం ఎలా అయిపోయింది. గతం గుర్తుకొచ్చింది. భర్త 5 ఎకరాల రైతు. పూర్తిగా వర్షంపై ఆధారపడ్డ వ్యవసాయం. ఆరుగాలం కష్టపడి శ్రమపడితే వ్యవసాయంలో వ్యయం తప్ప సాయం లేదని తెలుసుకునేసరికి ఒంట్లో ఉన్న శక్తి కాస్త కరిగిపోయింది. నీరు లేక బీడైపోయిన భూమిని నీటితో నింపాలని భగీరథ ప్రయత్నం చేశాడు. నేలతల్లికి వేల రూపాయలు కానుకగా సమర్పించుకున్నాడు. కరిమింగిన వెలగపండే అయింది జీవితం. నుదుటి రాత మారిపోయింది. నమ్ముకున్న భూమిని అమ్ముకునే స్థితికి వచ్చాడు. కూటికోసం కూలీగా మారక తప్పలేదు.
నీటి అప్పు అతడిని కాటి దగ్గర చేసింది. మట్టికి చేరువైన మనిషి మరణంతో దూరమైపోయాడు. ఏ నీళ్ల కోసం పోరాడి ఓడిపోయాడో ఆ నీళ్లని తన కళ్ళల్లో నింపి తన దారి తను చూసుకున్నాడు. తనున్న ప్రస్తుత పరిస్థితికి రెండే రెండు కారణాలనుకుంటుంది వర్ధనమ్మ. ఒకటి చదువు లేకపోవడం, రెండు బీదరికం. తన చిన్నతనంలో చదువుకోవాలనే ఒకే ఒక కోరిక తండ్రి నెరవేర్చలేదు. పోనీ పిల్లల విషయంలోనైనా తన కోరిక తీరుతుందేమో అనుకుంటే పిల్లలిద్దరినీ ఊళ్ళో చదువుతో సరిపెట్టి కొడుకుని షావుకారు దగ్గర జీతగాన్ని చేశాడు తన మొగుడు. కూతురు రజస్వల కాగానే చదివింది చాలంటూ 14 ఏటనే తనలాంటి రైతుకి ఆలిని చేసి చేతులు దులుపుకున్నాడు. తండ్రిగా నా పని నేను చేశాననుకున్నాడు అంతే. ఆడదంటే మగాడికి ఎప్పుడూ లోకువే. అమ్మా మళ్ళీ నీరసంగా మూలిగింది సరోజ. వర్ధనమ్మ ఆలోచనలకు ఆనకట్ట వేసి కూతురి తల నిమురుతూ, భయపడకమ్మా, అన్నిటికీ ఆ ఏడుకొండలవాడే ఉన్నాడు. మంచైనా చెడైనా అనేదే భారం. వచ్చేటప్పుడు ఓ 10 రూపాయలు ముడుపు కట్టి వచ్చానమ్మా, డాక్టరమ్మ వస్తోందిట. పైకి డాంబికంగా మాట్లాడినా గాని లోపల లోపల బెరుకుగానే ఉంది వర్ధనమ్మకు. పిల్ల చూస్తే క్షీణించిపోయింది. క్రితంసారి వచ్చినప్పుడే డాక్టరమ్మ చెప్పింది, అమ్మాయి చాలా బలహీనంగా ఉంది, బలవర్ధకమైన ఆహారం తీసుకోవాలి, మందులు టానిక్లు క్రమం తప్పకుండా వాడాలని. ఎక్కడ్నుంచి తెస్తుంది బలవర్ధకమైన ఆహారం? 4 ఇళ్లల్లో పాచిపని చేసి వాళ్ళు ఏమిస్తే అది తీసుకొచ్చి పెట్టడం తప్ప తెచ్చే మార్గమేది? మందులు టానిక్కులంటారా? కొడుకు షావుకారు దగ్గర అప్పు చేసి మరీ తెస్తున్నాడు. తిన్నవి తీసుకున్నవి ఏమవుతున్నాయో తెలియడం లేదు. కూతురు ఆరోగ్యం మాత్రం మరింత క్షీణిస్తోంది. దానికి తోడు ఇద్దరు ఆడపిల్లలు, పెద్దదానికి 3 ఏళ్లు, చిన్నదానికి ఏడాదిన్నర. అమ్మను క్షణం కూడా వదలకుండా పీక్కు తింటారు. దీని శక్తిలో సగం వాళ్లే హరిస్తున్నారు. ఇక రేపు ముగ్గురు పిల్లలతో ఎలా వేగుతుందో ఆ దేవుడికే తెలియాలి. అల్లుడు అంతంత మాత్రమే, పిల్లలు సంసారం పట్టనట్టు వ్యవహరిస్తాడు. 7వ నెలలోనే పురిటికి పంపినవాడు ఇప్పటి వరకు పెళ్ళాం పిల్లల్ని వచ్చి చూడలేదు. సరికదా ఎలా ఉన్నారని ఓ మాట కూడా అడగలేదు. ఓ మాటామంతి లేదు. పోనీ దూరంలో ఉన్నాడా అంటే ఉండేది దగ్గరలోనే. బస్సెక్కితే గంటలో వచ్చేస్తాడు. ఏమిటో అతని ప్రవర్తన వింతగా ఉంటుంది. పెళ్ళైన దగ్గర నుంచి అలానే ఉన్నాడు. కనీసం పురిటికి టైముకైనా పిల్లని దగ్గరుండి చూసుకుందామన్న జ్ఞానం లేదు. తామిద్దరం ఇలా ఆసుపత్రికొస్తే వాళ్ళనేం చేయాలో తెలియక పక్కవాళ్ళని బతిమాలుకుని అప్పచెప్పి వచ్చారు. ఏం చేస్తున్నారో ఏమిటో, వాళ్ళనేం ఇబ్బంది పెడుతున్నారో అమ్మ మూలిగింది సరోజ. నొప్పులొస్తున్న పిల్లని పెట్టుకుని ఏమిటో పిచ్చి ఆలోచనలు, అర్థపర్థం లేకుండా తనని తాను తిట్టుకుంటూ, ఉండమ్మా డాక్టరమ్మ వచ్చిందో లేదో కనుక్కొస్తాను. మోకాళ్ల నొప్పులు, దానికి తోడు ఆయాసం. ఈ మధ్యన ఆరోగ్యం కూడా మందగించింది స్వగతంలో అనుకుంటూ బయలుదేరింది. ఆదుర్దాగా వెళుతున్న తల్లిని చూసి నిట్టూర్చింది సరోజ. అమ్మకి ఎంతసేపు ఒకటే ధ్యాస, కాన్పు సవ్యంగా జరుగుతుందా లేదా, తను క్షేమంగా ఉంటుందా లేదా. ఏ తల్లైనా ఇంతకంటే ఏం కోరుకుంటుంది?
తన పిల్లల క్షేమం తప్ప. కాని తన గుండెలో రగులుతున్న బాధ ఆమెకెలా చెప్పాలి? చెప్పినా ఆమె అర్థం చేసుకుంటుందా? మదనపడి ఏం ప్రయోజనం? తన లోపల జరుగుతున్న సంఘర్షణ, తన ఆలోచనలు ఎవరికి కావాలి? మనిషిక్కడ మనసెక్కడో. ఈ లోకంలో ఆడపిల్లలంటే ఎందుకంత వివక్ష? ఎప్పుడూ అణిగిమణిగి ఉండాల్సిందేనా? పుట్టింటి దగ్గర్నుంచి తల్లిదండ్రుల అజమాయిషి, అన్నయ్యో తమ్ముడో ఉంటే మధ్య మధ్యలో వాళ్ల పెత్తనం, పెళ్ళయ్యాక కట్టుకున్నవాడే అధికారం, ఆ తర్వాత మలి వయస్సులో పిల్లల ఆంక్షలు. ఇంతేనా ఆడదాని జీవితం? ఎప్పుడో ఎవరో ఒకరి అజమాయిషి కింద నలిగిపోవాల్సిందేనా? ఎందుకీ పాడుబతుకు? అబల అనే ముద్రేసి స్వతంత్రంగా జీవించే అవకాశం ఇవ్వకుండా మగాడి నీడలో నువ్వెప్పుడూ ఉండాల్సిందేనంటూ స్త్రీని బలిపశువుని చేశారు. తన ఈడు పిల్లలతో ఆనందంగా ఆడుకునే వయస్సులో నాన్నమాటకు ఎదురు చెప్పలేక తల వంచుకుని తాళి కట్టించుకుంది. తన ప్రమేయం లేకుండానే ఇంకొక మనిషి చెప్పుచేతల్లోకి నెట్టపడింది. భర్త అంటే గుప్పెడు గుండె, చిక్కటి వలపనుకుంది. ప్రేమను కోరుకుంటాడని అనుకుంది. పువ్వుని మృదువుగా స్పృశిస్తూ మకరందాన్ని తాగే మధుపమనుకుంది. కాని పలుగుని పట్టినట్లు మట్టి పెళ్ళని పెకలించినట్టు కరకు చేతులతో చుట్టపెట్టి శరీరంపై కరాళ నృత్యం చేసి ఇంకా పిల్లగా ఉన్నదాన్ని తల్లిని చేసి చూసావా నా మగతనమంటూ మీసం మెలేశాడు. తొలికాన్పుకి కొడుకు పుట్టాలంటూ అందలమెక్కించాడు. ముద్దు మురిపాలు చూపించాడు. చిన్నవాటికే మురిసిపోయింది. జీవితం ఇలా సాగితే చాలనుకుంది. కాని తన ఆనందం ఆవిరవ్వడానికి ఎంతోసేపు పట్టలేదు. కూతురు పుట్టిందని అలిగి 6 నెలలు మాట్లాడలేదు, తన ముఖం చూడలేదు. ఈలోగా కాస్త ఒళ్ళు చేసి కండపట్టేసరికి దూరంగా ఉండలేక దగ్గరకు చేరి, భలేగా తయారయ్యావులే, మరేం పర్లేదు, మొదటిదేగా, ఈసారి కొడుకు పుడతాడులే, మనకేమైనా వయసైపోయిందా ఏంటి? ఇన్నాళ్ళు నీ వైపు చూడలేదని ఏమనుకోకు, నీకు కొత్త కోక కొనిస్తా అంటూ మాయమాటలు చెప్పి వశపరుచుకున్నాడు. ఫలితం మరోసారి తల్లయింది. మళ్లీ మొదలైంది కొడుకు కావాలన్న రంది. కొడుకునివ్వకపోతే నీ మొహం చూడనన్నాడు, తన్ని తగలేస్తానన్నాడు. మానసిక చిత్రహింస కొడుకుని ఇవ్వమని వెంకన్నబాబుకి సాయిబాబాకి మొక్కుకుంది. వాళ్ళు మగవాళ్లేగా, అందుకేనేమో తన విన్నపాన్ని మన్నించలేదు. గుండె భారమైంది. అతని ఆగ్రహానికి అంతులేకపోయింది. ఆడపిల్లగా జీవితాన్ని అసహించుకుంటున్న తను ఇద్దరు ఆడపిల్లల తల్లిగా తన మగడి చీత్కారాన్ని తల్లికి కూడా చెప్పుకోలేక ఆ బాధలన్నీ భరించింది. ఏది ఏమైనా భార్యగా తన స్థానాన్ని పోగొట్టుకోకూడదన్న ఆశతో అతని ఆదరణ కోసం పాకులాడింది. ఆడదానికి ఐదవతనం మొగుడేనన్న భావన బలంగా పాతుకుపోయిన సంఘం వేరేలా ఆలోచిస్తే ఊరుకుంటుందా? అందుకనే చీదరింపులు చీత్కారాలను పూలదండల్లా ధరించింది. పువ్వుని పువ్వుని కలిపిన దారం ఎక్కడ తెగిపోతుందోనన్న భయం, తెగిపోయిన దారంలో చిక్కుకుని పిల్లలు రేకుల్లా రాలిపోతారేమోనన్న దిగులు తనని మనశ్శాస్త్రానికో మనుషులు రాసిన శాసనానికో కట్టుబడేలా చేశాయి. నట్టేట ముంచినా నలుగురిలో నిలబెట్టినా మొగుడు మొగుడే. నాకు నా పిల్లలకు అతని అండా భద్రత కావాలి. ఎటువంటి పరిస్థితిలోనైనా అతన్ని వదలకూడదన్న స్థిర నిర్ణయానికి వచ్చింది. ఒకరోజు ఆనందంగా వచ్చాడు. వస్తూ వస్తూ మూరెడు మల్లెలు తెచ్చాడు. అప్పటికి రెండవదానికి మూడో నెల. సరోజ, మనకి మంచి రోజులొచ్చాయి. తొండెంబాబా చెప్పాడు. మూడో కాన్పులో తప్పకుండా మగపిల్లాడు పుడతాడట. మనమిప్పుడు కలుసుకోవాలి. తొందరగా రెడీ అవు. పురిటి వాసన వేస్తున్నావు. శుభ్రంగా స్నానం చేసి చీర మార్చుకో. ఈ మల్లెపూలు పెట్టుకో. లే, ఏంటలా చూస్తావు? ఇవాళ మంచి రోజట బాబా చెప్పాడు హడావిడి పడుతూ అన్నాడు. తాతల నాటి అంధవిశ్వాసం అతని ఆనందంలో తొంగిచూస్తోంది. ఆడదాన్ని తరతరాలుగా బానిసగా మార్చిన మగాడి అహం అతని కోర్కెలో స్పష్టమైంది. బాలింత పచ్చిదనం పోలేదు, ఒళ్ళు నొప్పులు తగ్గలేదు. అతని మాటకు ఎదురు చెప్తే ఏమవుతుందో తెలుసు. మౌనంగా అతను చెప్పినట్టే చేసింది. పసిగుడ్డును పక్కకు పెట్టి మరోసారి అతని కామానికి బలైంది. పిల్లదానికి ఆరో నెల వచ్చేసరికి తనకు మూడో నెల వచ్చింది. మళ్లీ మొదలైంది మనోవేదన. కడుపులో బిడ్డ ఆడో మగో తెలిసేది ఎలా? ఒకవేళ మళ్లీ ఆడపిల్ల పుడితే ఏమవుతుంది? మనోవ్యధతో శరీరం శుష్కించడం మొదలైంది. కన్నతల్లి కూడా చెప్పుకోలేని దౌర్భాగ్యస్థితి. ఏడవ నెల వచ్చింది. అమ్మ దగ్గర డబ్బు లేదు, ఆరోగ్యమూ లేదు. పురుడు ఇక్కడే పోసుకుంటానంది. వీల్లేదు, పుట్టింటికి పొమ్మన్నాడు. బాబా చెప్పింది జరుగుతుందో లేదోనన్న అనుమానం నివురుగొప్పిన నొప్పులా అతనిలో రగులుతూనే ఉంది. చూడు సరోజ, ఇది నీకు ఆఖరి అవకాశం. మగపిల్లాడితో వస్తేనే ఇంట్లోకి అడుగు పెడతావు. ఆడపిల్ల అయితే ఆడనే ఉండిపో. లేదనుకుంటే పిల్లల్ని తీసుకునే నుయ్యో గుయ్యో చూసుకో. ఈ ఇంటికి మాత్రం రానవసరం లేదు. గుమ్మంలో అడుగు పెట్టనీయను, తెలిసిందా? అంతా నీ చేతుల్లో ఉంది క్రూరంగా అన్నాడు భర్త. భర్త బలహీనతను అర్థం చేసుకుని కాపురం చేసేదే భార్య అని ఎక్కడో విన్నది. మగపిల్లాడు కావాలనుకోవడం తన భర్త బలహీనత, అదే అతని హింసా ప్రవృత్తికి కారణం కావచ్చు అని సమర్థించుకుంది. ఎంతైనా రైతు కదా, గింజ వేసేవరకు కంటికి రెప్పలా కాపాడుకున్న చేనుని గింజ రాగానే కసాయివాడిలా నరికిపోస్తాడు. కళ్లల్లో నీళ్లు కొక్కుకుని పిల్లల్ని పట్టుకుని ఒంటరిగా ఇంట్లోంచి బయటకొచ్చింది. తిరిగి మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెడుతుందో లేదో ఆ భగవంతుడే నిర్ణయించాలి. సరోజం చూసి దిగులు పడింది వర్ధనమ్మ. అందంగా బొమ్మలా ఉన్నదానివి దిష్టి బొమ్మలా తయారయ్యేవేంటి? కళ్ళల్లో నీళ్లు గుండెల్లోకి దాచుకుని నీరసంగా నవ్వింది. అమ్మా, నేను నిజం చెబితే నువ్వు తట్టుకోలేవమ్మా, నీ గుండె ఆగిపోతుంది అని మనసులో అనుకుంటూ పైకి మాత్రం నీకు అలాగే ఉంటుందమ్మా, తల్లివి కదా అంది. అవునులే అమ్మా, ముగ్గురు పిల్లల తల్లివి అవుతున్నావు. ఇంకా నీ స్నేహితుల్లో ఒకరిద్దరికి పెళ్లి అవ్వలేదు. బిడ్డ మీద బిడ్డను కంటూ ఉంటే కూతురు కాపురం సజావుగా ఉందని అమ్మ కళ్ళల్లో సంతోషం. నా గోడు చెప్పి నీ ఆనందాన్ని అడ్డుకోలేమ్మా.
మూగగా రోదించింది ఆమె మనసు. గుండెల్లో గూడు కట్టుకున్న బాధ ముందు ఉండుండి వస్తున్న పురిటి నొప్పులు దిగదుడిపే అయ్యాయి సరోజకి. మోకాళ్ల నొప్పులతో నడవలేక నడుస్తున్న వర్ధనమ్మ దగ్గరికొచ్చేసరికి లోపల దాక్కున్న దుఃఖం అప్రయత్నంగా బయటకు తన్నుకొచ్చింది. వెక్కి వెక్కి ఏడ్చేసింది. కూతురిని పొదివి పట్టుకుని భయపడకు తల్లి, డాక్టరమ్మ వచ్చింది, కాన్పుకి ఏర్పాట్లు చేస్తోంది. 2000 అడిగింది. అంత ఇచ్చుకోలేనమ్మా, ఓ 1000 ఇస్తానని కాళ్ళావేళ్లపడి బతిమలాడాను. చాలా మంచిదమ్మా, డాక్టరమ్మ ఒప్పుకుంది. నీకేం భయం లేదు, ఇదివరకు 2 సార్లు ఇలా భయపడలేదు, ఇప్పుడు ఎందుకంత భయపడుతున్నావు? అన్నీ సవ్యంగా జరుగుతాయి. పండంటి బిడ్డని ఎత్తుకుంటావు, ధైర్యంగా ఉండు అనునయంగా అంది అమ్మ. ఈసారైనా అబ్బాయి పుడతాడా? మా ఆయన కోరిక నెరవేరుతుందా? తల్లిని అడిగింది. వర్ధనమ్మ తడబడుతూ ఇంకాసేపట్లో తెలుస్తుంది కదే తల్లి, ముందే తెలుసుకోవాలన్న ఆత్రం దేనికి? పుణ్యం కొద్ది పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు అని ఊరికే అన్నారా? మనకు ఎప్పుడేమివ్వాలో ఆ దేవుడికే తప్ప ఇంకెవరికీ తెలియదు. నీకేం కావాలో ఆయన్నడుగు. మనసు ప్రశాంతంగా ఉంచుకో, ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. మనవణ్ణి ఇమ్మని దేవుళ్ళందరికీ నా తరపున మొక్కుకోమ్మా, నా కాపురం నిలబెట్టని కోరుకోమ్మా. సరోజ మనసులో మాట పైకి రాకుండానే లేబర్ రూములోకి తీసుకువెళ్లారు. దుఃఖంతో స్నేహం చేసి కళ్ళు భారంతో మూతపడుతున్నాయి. కన్నీళ్లతో కాపురం చేసిన ఆశలు పచ్చిగానే జారిపోతున్నాయి. అనుకున్నంత అయింది. అగ్నిపర్వతం బద్దలయ్యింది. నాకొద్దీ బిడ్డ నాకొద్దు, తీసుకుపండి నన్ను నా మొగుణ్ణి విడదీయడానికొచ్చిన పాతకిని తీసుకుపండి. పగిలిన పెదాలతో ఒక్కొక్క మాటను ముక్కలుగా విరిచి పిచ్చిదానిలా అరిచింది సరోజ. మళ్ళీ ఆడపిల్ల పుట్టిందని రోజంతా అరుస్తూనే ఉంది. మత్తుమందించి పడుకోబెట్టారు. కూతురి అస్పష్ట వైఖరికి కలతపడ్డ వర్ధనమ్మ అదురుతున్న గుండెను చిక్కబట్టుకుని కొడుకును పంపి అల్లుడికి పరిస్థితిని తెలియజేసింది. ఇంకో ఆడపిల్లతో నా ఇంటి గుమ్మం తొక్కడానికి వీల్లేదని నేను నీ చెల్లికి ముందే చెప్పాను. వారసుడివ్వలేని పెళ్ళాం నాకెందుకు? నా ఇంటి పేరు నిలపడానికి ఓ అబ్బాయిని ఇవ్వలేని నీ చెల్లిని నీ ఇంట్లోనే ఉంచుకో, లేకపోతే ఊరేసుకోమను. ఇక నాకు ఆమెకు ఎటువంటి సంబంధం లేదు నిక్కచ్చిగా చెప్పాడు. చేజారిపోతున్న పరిస్థితిని చక్కదిద్దడానికి పూనుకున్నాడు సరోజ అన్నయ్య. చెల్లెలి కాపురం విచ్ఛిన్నం కాకుండా బావని బతిమలాడుతూ, దేవుడు ఉన్నాడో లేదో తెలియదు గాని నువ్వే మా పాలిట దేవుడు అన్నాడు. చెల్లిని పిల్లల్ని కనికరించమన్నాడు. నువ్వేం చెప్తే అది చేస్తానన్నాడు. ఏ కలనున్నాడో ఏ దేవుడు దయచూపాడో సరోజ మొగుడు మెత్తబడి, అయితే నాదో షరతు, మూడో పిల్ల లేకుండా నీ చెల్లి నా ఇంటికి రావడానికి ఒప్పుకుంటా. ఆలోచించి నిర్ణయం తీసుకో. మళ్ళీ చెప్తున్నా, మూడో ఆడపిల్లకి నా ఇంట్లో చోటు లేదు. అలాగే బావా, నీ ఇష్టప్రకారమే జరుగుతుంది. వాడు వీడని చూడకుండా వరాలిచ్చే భోలాశంకరుడైపోయాడు ఆమె అన్న. 3 రోజుల పసిగుడ్డుని తీసుకుని ఇంటికొచ్చిన తల్లితో చెల్లితో జరిగింది చెప్పాడు. అదేం మాటరా, ఆ పసిగుడ్డుని ఏం చేద్దామనుకుంటున్నావు? అల్లుడి అసహజ ఆలోచనకు వర్ధనమ్మ నిర్ఘాంతపోయింది. చంపేద్దాం, మూడో గంటికి తెలియకుండా చంపేద్దాం. ఆ మాటకు నిలువెల్లా వణికిపోయింది వర్ధనమ్మ. తన కడుపున కంసుడు పుట్టాడా? ఆయాసంతో గుండాగిపోతుందేమో అనిపించింది. అలా జరిగినా బాగుంటుందేమో, ఈ ఘోరం తను చూడలేదు.
తప్పురా, అలాంటి మాటలు మాట్లాడకు, వినడానికి భయంగా ఉంది. పసిపిల్లలు దేవుడితో సమానంరా. ఇంకా కళ్ళు కూడా సరిగ్గా విప్పని ఆ పసికొందు ఏం చేసిందిరా? మీ బావతో ఒకసారి కాకపోతే 100 సార్లు మాట్లాడదాం, అతనికి నచ్చ చెప్దాం. అంతేకాని ఆ నోర్లేని దాన్ని చంపాలన్న ఆలోచన మంచిది కాదురా. దయచేసి నా మాట విను, నీకు దండం పెడతా అంటూ రెండు చేతులు జోడించింది. బావ చెప్పింది మీకు చెప్పాను. దాని కాపురం బాగుపడాలంటే అతను చెప్పింది చేయడం తప్ప వేరే దారి లేదు. ఆ తర్వాత మీ ఇష్టం. ఈ సమస్యకు అదొకటే పరిష్కారం అన్నట్టు చెప్పి షావుకారింటికి వెళ్ళిపోయాడు. అతని తిండి నిద్ర అక్కడే. సరోజని దగ్గరికి చేసుకుని గొల్లు మంది వర్ధనమ్మ. చలనం లేని దిష్టిబొమ్మలా ఉండిపోయింది సరోజ. రాత్రి 10 గంటలు. చంటిగుడ్డుని చంపుతానన్న మేనమామ లేడని కామోసు వర్ధనమ్మ ఆదమరిచి నిద్రపోతోంది. పల్లె కూడా చలిని తట్టుకోలేక పడుకుంది. ఇళ్లల్లో దీపాలు కొండెక్కాయి. సరోజ పసిగుడ్డునెత్తుకుని మెల్లగా పాక బయటకొచ్చింది. మంచుకొమ్మిన చిమ్మ చీకట్లో రివ్వున వీస్తున్న చలిగాలి నిలువెల్లా వణికిస్తోంది. చల్లదనానికి పొత్తిళ్లలో పాప మరింత ముడుచుకుంది. సరోజ గుమ్మంలో నిలబడి చుట్టూ చూసింది. నక్షత్రాల తలుకుల్లో నీలాకాశం నిర్మలంగా ఉంది. ప్రకృతి విరుద్ధంగా ఓ అకృత్యం జరగబోతుందని దానికేం తెలుసు? చెట్టు చేమ నేల నింగి గూట్లో దీపం మెరిసే నక్షత్రం అన్నీ మామూలుగానే ఉన్నాయి. వాటికేం తెలుసు అప్పుడే కాసిన పిందెను చెట్టును తెంపే ప్రయత్నం జరగబోతుందని, కరుణను కురిపించే అమ్మ కాఠిన్యాన్ని వర్తిస్తుందని, పసిదాన్ని చంపేద్దాం చంపేద్దాం అన్న మాటలు సరోజ చెవిలో గింగురుమంటున్నాయి. నిప్పు కనికళ్ళా మెరుస్తున్న ఆమె కళ్ళల్లో దానవత్వం తాండవమాడుతోంది. కాపురం కోసం నా మమకారాన్ని గాలికొదిలేసింది. నిశ్చయంగా నిర్భయంగా చేతుల్లోని పసిగుడ్డుకు కప్పిన బట్టలన్నీ తీసి పక్కన పడేసింది. ఒక్క నూలుపోగు కూడా ఆ బిడ్డ ఒంటిపై లేకుండా ఆ చలిలో కురిసే మంచులో నేలపై నిర్దాక్షిణ్యంగా పసిగుడ్డును పడుకోబెట్టి పాక చూరు కిందకు చేరింది. కన్న తీపిని మరిచిన అమ్మ, కఠిన శిలగా మారిన సరోజ. 5 రోజుల పసిగుడ్డు చలికి చివురుటాకులా వణికిపోయింది. ఇప్పటి వరకు వెచ్చని పొత్తిళ్ల ఆహిలో ఆదమరిచి నిద్రపోయిన పసికూనకి చల్లని మట్టినేల ముల్లులా గుచ్చుకునేసరికి గుక్కపట్టి ఏడ్చింది. నిశ్శబ్దాన్ని చీల్చుకుని వినిపిస్తున్న ఆ ఏడుపు హృదయ విదారకంగా ఉంది. కాని ఆ ఏడుపు సరోజ హృదయాన్ని కరిగించలేకపోయింది. 2-3 గంటల్లో ఆ పసిదాని ప్రాణం గాలిలో కలిసిపోతుంది. అప్పుడు ఆ నిర్జీవ దేహాన్ని ఏమీ తెలియని దానిలా పక్కలో పడుకోబెట్టుకొని తెల్లారాక చలికి తట్టుకోలేక చనిపోయిందని అందర్నీ నమ్మించవచ్చు. భర్త కోరిక తీరుతుంది, తన కాపురం బాగుపడుతుంది. ఇన్నాళ్ల వేదన క్షణంలో కరిగిపోయింది. మానవత్వం మరిచి కన్నకూతురి చివరి క్షణాల కోసం ఎదురుచూస్తూ కూర్చుంది. బాలింతరాలైన సరోజకు నీరసంతో నిద్ర కమ్ముకొచ్చింది.
కొట్టండి కొట్టండి, పసిగుడ్డు ప్రాణం తీసిన పాతకిని తరిమి కొట్టండి, పిచ్చిదాన్ని చంపండి. జనం రాళ్లతో దాడి చేస్తున్నారు. రాళ్లు తగిలి రక్తం వస్తోంది. తప్పించుకొని పారిపోవాలని ప్రయత్నం చేస్తోంది. అందరూ చుట్టుముట్టి కొడుతూ దూషిస్తున్నారు. ఉలిక్కిపడి లేచిన సరోజకు అది కల అని తెలిసి ఊపిరి పీల్చుకుంది. అప్పటికే తెల్లారిపోయి ఎండకాస్తోంది. పాకముందు జనం. వర్ధనమ్మ ఒడిలో పిల్లను పెట్టుకుని ఏడుస్తోంది. తల నుండి కాళ్ల వరకు నీలంగా మారి కట్టెలా బిగుసుకుపోయి కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న పాపని చూసిన సరోజ నిర్ఘాంతపోయి నిలువునా కూలబడిపోయింది. శిలలా మారిన హృదయం ద్రవించింది. దానవత్వం దహించుకుపోయి కన్నీరు మున్నీరైంది. మాతృ ప్రేమ గుండెల్లోంచి వరదలా ప్రవహించింది. పసిదాన్ని గుండెలకు హత్తుకుంది. అలాగే పాకలోకి పరిగెత్తికెళ్ళి అక్కడున్న బట్టల్ని కప్పి వెచ్చదనాన్నివ్వడానికి శతవిధాలా ప్రయత్నించింది. పాప బతికిందా? కళ్ళు తుడుచుకుంటూ అడిగాను. మనసు బాధతో సుడులు తిరుగుతోంది. పోలీసులు పాపని పెద్దాసుపత్రికి తీసుకువెళ్లారు. అమ్మ ఒక ప్రాణికి పుట్టుకనిస్తుంది కాని ప్రాణం తీయదు. మరి నేను చేసింది అమానుషమా కాదా? అందుకే నేను రాకాసి అమ్మను, రాక్షసి అమ్మను. కాని ఎముకలు కొరికే చలిలో ఒంటిమీద నూలుపోగైనా లేకుండా మృత్యువుతో పోరాడి గెలిచిన పసిది నాకేం నేర్పిందో తెలుసా? బ్రతుకు పోరాటం. బతకడమంటే పిరికిగా ఒకరికి లొంగిపోయి వాళ్లు శాసించినట్టుగా జీవించడం కాదని, పోరాటం చేసైనా మనకు ఇష్టమైన విధంగా బతకాలని తెలియజెప్పి నాలో మార్పుకి నాంది పలికింది. 5 రోజుల పసిది మృత్యువును ఎదిరించలేనిదిగా బతికింది. నేనెందుకు మొగుణ్ణి ఎదిరించలేను? అతని ఆదరణ కోసం ఎందుకు పాకులాడాలి? నా కోసం, నా పిల్లల కోసం, నా హక్కుల కోసం పోరాడాలని తెలుసుకున్నాను. నేను పోరాడగలననే నమ్మకం నాలో కలిగించి నాకు కొత్త దారి చూపించింది ఆ చిన్ని ప్రాణం. ఆ తల్లి ఆశల దీపం వెలుగు ఆ పరిసరాలను కాంతివంతం చేశాయి. ఆడపిల్ల పుట్టక పవిత్రమైనది. ఆమె లేనిదే జాతికి మనుగడ లేదు. ఆడపిల్లను రక్షించుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉంది. ఆడపిల్లలంటే ఎందుకంత వివక్షత? గర్భంలో అంతమందిస్తూ కొందరు, పుట్టిన తర్వాత చెత్తకుండీలో పడేసేవారు కొందరు, అనాథ శరణాలయాల దగ్గర వదిలేసేవాళ్లు మరికొందరు. మన దేశంలోనే ఏడాదికి సుమారు కోటి మంది ఆడశిశువులు ఈ లోకాన్ని చూడకుండానే కన్నుమూస్తున్నారట. దీనికి బాధ్యులెవరు? స్త్రీయా, పురుషుడా, లేక సంఘమా? తరతరాలుగా నరనరాల్లో పాతుకుపోయిన సమస్యకు పరిష్కారం ఏ ఒక్కరి పోరాటం వల్లనో సాధ్యపడుతుందా అని అడిగితే అవునో కాదో చెప్పలేని స్థితి. కానీ ప్రతి పోరాటానికి ఒక ఆరంభం కావాలి. అది సరోజనమ్మ ద్వారానైనా కావచ్చు, వేరెవరి ద్వారానైనా కావచ్చు. చేతనైతే చేయూతనిద్దాం, చేతకాకపోతే మౌనంగా నిరీక్షిద్దాం. ఆమె ఆశల దీపం ఆరిపోకూడదు. నేను సైతం విశ్వవీణకు తంత్రినై ఇప్పుడు నా కౌన్సిలింగ్ కొత్త దారిని ఎంచుకుంది. ఇంతేనండి కథ. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథలను వినండి.